బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
ఎలమంచిలి మండలం జంపపాలెం గ్రామంలో జనసేన, టీడీపీ, బిజెపి ఉమ్మడి ఎలమంచిలి నియోజకవర్గం అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జంపపాలెం రావడం జరిగింది. ఆయనకు జంపపాలెం గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. సుందరపు విజయ్ కుమార్ కు జంపపాలెం గ్రామం డైనమిక్ సర్పంచ్ శిలపరశెట్టి దేవకీ నాయుడు మరియు జనసేన నాయకులు శిలపరశెట్టి శ్రీను, టెక్కలి తాతారావు ఆధ్వర్యంలో ఆయనను పూలమాలతో సత్కరించడం జరిగింది. గ్రామ సర్పంచ్ దేవకీ నాయుడు మాట్లాడుతూ, మా గ్రామంలోని డ్రైనేజీ సమస్య, మంచినీటి సమస్య అధికంగా ఉన్నాయని, వైసీపీ నాయకులు ఎవరూ కూడా గ్రామ ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటగా ఆ సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ, ఈ రోజు జంపపాలెం గ్రామానికి ఎన్నికల ప్రచారానికి వచ్చినట్లు లేదని, విజయోత్సవ సభకు వచ్చినట్లుగా ఉందని అన్నారు. జంపపాలెం గ్రామం అంటే అది నా గ్రామం అని, గ్రామంలోని ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు ఓటమి ఎరగని వైసీపీ 1వ వార్డు మెంబర్ వెంగళ నూకాలమ్మ వైసీపీ పాలనతోటి విసుగు చెందిన ఆమె విజయ్ కుమార్ సమక్షంలో జనసేన పార్టీలో చేరటం జరిగింది. అలాగే అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కు కమలం పువ్వు గుర్తుపైన, ఎలమంచిలి నియోజకవర్గం అభ్యర్థి అయిన తనకు గాజు గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దేవకీనాయుడు, వైస్ సర్పంచ్ ఎల్లపు నూకరాజు, జనసేన నాయకులు శిలపరశెట్టి సేను, అలాగే తాతారావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు దాడి లోకేష్, మాజీ ఎంపీటీసీ వెలగా సత్యబాబు మరియు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇబ్బంది పడుతున్నా ఉన్నా. అయితే ఒకటి వచ్చేసి సరైన మంచినీరు.